Guppedantha Manasu సీరియల్తో మంచి గుర్తింపు పొందిన నటి జ్యోతిరాయ్. బుల్లితెరపై సెన్సేషన్ క్రియేట్ చేసిన జ్యోతిరాయ్ ఇప్పటికే ఒక వెబ్ సిరీస్తో ఓటీటీ ద్వారా ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అయింది. ఆ మధ్య సోషల్ మీడియాలో జ్యోతిరాయ్ వెబ్ సిరీస్ గురించి చర్చ జరిగింది. ఓటీటీ నుంచి ఇప్పుడు వెండి తెరపై తన ముద్ర వేసేందుకు గాను Jagathi madam alias Jyothi Rai ready అవుతున్నట్లు సమాచారం అందుతోంది. కన్నడ మీడియాలో ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటించబోతున్న సినిమాలో జ్యోతిరాయ్కి ఛాన్స్ దక్కిందనే కథనాలు వచ్చాయి. సీరియల్ ద్వారా మంచి పాపులారిటీని సొంతం చేసుకున్న జ్యోతిరాయ్ సోషల్ మీడియాలో అందమైన ఫోటోలను షేర్ చేయడం ద్వారా రెగ్యులర్ గా వార్తల్లో ఉంటున్న విషయం తెలిసిందే. సోషల్ మీడియా ద్వారా ఈ అమ్మడు మరింత పాపులారిటీని సొంతం చేసుకుంటుంది. ఆ పాపులారిటీ కారణంగా ఎన్టీఆర్ సినిమాలో నటించే అవకాశం ఉందని కొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎన్టీఆర్ దేవర మరియు వార్ సినిమాలు చేయాల్సి ఉంది. మరోవైపు ప్రశాంత్ నీల్ సలార్ టూను చేయాల్సి ఉంది. ఆయా సినిమాలు పూర్తయితే ఎన్టీఆర్ మరియు ప్రశాంత్ నీల్ జతకడతారు. వీరి కాంబోలో మూవీ రెండు వేల ఇరవై ఐదులో పట్టాలెక్కే అవకాశాలు ఉన్నాయని సమాచారం అందుతోంది. అప్పటి వరకు ఈ అమ్మడు వెయిట్ చేయవలసి ఉంటుంది. ఈ వార్తల విషయంలో క్లారిటీ రావాలి అంటే అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే.